దువ్వాడ శ్రీనివాస్ శ్రీకాకుళం జిల్లాకి సంబంధించి ప్రస్తుతం ఎమ్మెల్సీ. ఆయన టెక్కలికి సంబంధించి మొన్న ఎన్నికల్లో పోటీ చేశారు, ఓటమి పాలయ్యారు. అయితే ఆయన ఓడిపోయినప్పటికంటే కూడా, ఎమ్మెల్సీగా ఉన్నప్పటికంటే కూడా ఇప్పుడు ఆయన సోషల్ మీడియాలో, ముఖ్యంగా టీడీపీకి సంబంధించిన మీడియాలో చాలా సెన్సేషన్గా మారుతున్నారు. దానికి కారణం ఆయన వివాహేతర సంబంధం. ఆయన భార్య దువ్వాడ వాణి జడ్పీ చైర్మన్గా ఉన్నారు. ఆమె కూడా లోక పార్టీకి సంబంధించి, వైసీపీ పార్టీకి సంబంధించి కీలకంగా ఉన్నటువంటి ఓ మహిళా నేత. ఒకానొక సమయంలో ఆమెకే ఎమ్మెల్యే టికెట్ ఇచ్చి ఆమెను పోటీ చేయించాలని చెప్పి చూసినప్పటికీ కూడా కొన్ని కారణాల వల్ల మళ్ళీ దువ్వాడ శ్రీనివాస్కి టికెట్ ఇచ్చి అక్కడి నుంచి పోటీ చేయించారు. ఆయన ఓడిపోయారు, అది మనందరికీ తెలిసిన విషయమే. అయితే ఇప్పుడు వేరే మహిళతో ఆయనకి అక్రమ సంబంధం ఉంది, ఆయనకు వివాహేతర సంబంధం ఉంది. దానివల్ల ఇష్యూని మొత్తాన్ని ఓ ప్రోపగండా చేస్తున్నారు. దీన్ని టీడీపీకి సంబంధించి, అలాగే ముఖ్యంగా టీడీపీకి సంబంధించిన మీడియాకి సంబంధించి దీన్ని ఎక్కువగా ఫోకస్ చేయడం వల్ల పార్టీకి ఎక్కువ నష్టం జరుగుతుంది. దువ్వాడ వాణి వెనుక టీడీపీకి సంబంధించిన నేతలు ఉన్నారు. ఆమెని కావాలని రెచ్చగొట్టి దువ్వాడ శ్రీని ఎలాగైనా రాజకీయాల నుంచి తప్పించాలని చెప్పేసి ప్లాన్ ప్రకారమే జరుగుతున్నాడు అని దువ్వాడ శ్రీనివాస్ చెప్తూ ఉంటే, నా వెనకాల ఎవ్వరు లేరు, కావాలని చెప్పేసి ఆయన వివాహేతర సంబంధం పెట్టుకొని ఆస్తి మొత్తాన్ని ఆ మహిళ మీద పేరు మీద ట్రాన్స్ఫర్ చేయాలని చెప్పేసి, నా కుటుంబాన్ని రోడ్డును పడేయాలని చెప్పేసి ప్రయత్నిస్తానని చెప్పేసి దువ్వాడ వాణి ఆరోపిస్తుంది. సో ఇవన్నీ కుటుంబానికి సంబంధించి ఇష్యూ అయితే మాత్రము రాజకీయంగా మాత్రము వైసీపీ పార్టీకి ఇది నష్టం చేకూర్చే పనిగా మారింది. ఎందుకంటే ప్రస్తుతం ఆయన ఒక ఎమ్మెల్సీగా ఉన్నారు, శ్రీకాకుళం జిల్లాకు సంబంధించి ఒక కీలక నేతగా ఉన్నారు, పార్టీకి సంబంధించి కార్యక్రమాలు చూసుకున్నటువంటి కీలక లీడర్గా ఉన్నారు. గతంలో అధికారంలో ఉన్నప్పుడు కూటమి ప్రభు కూటమికి సంబంధించి చాలా వ్యాఖ్యలు చేశారు, టీడీపీకి సంబంధించి చాలా వ్యాఖ్యలు చేశారు, పవన్ కళ్యాణ్ టార్గెట్గా మాట్లాడుతూ చాలా వ్యాఖ్యలు చేశారు. సో ఇప్పుడు అవన్నీ ఆయనకి రివర్స్ అవుతూ ఉన్నాయి. దాంతోపాటు ఆయనకు ఉన్నటువంటి కుటుంబ సమస్య మొత్తము ఇప్పుడు ఒక పార్టీ సమస్యగా, ఒక రాజకీయ సమస్యగా మారిపోవడం వల్ల వైసీపీ పార్టీకి నష్టం చేకూర్చే అవకాశం ఉందని చెప్పేసి ఆ జిల్లాకు చెందినటువంటి నేతలు కానివ్వండి, జగన్మోహన్ రెడ్డికి సంబంధించిన జగన్మోహన్ రెడ్డి దగ్గర ఉన్నటువంటి కొంతమంది నేతలు మాత్రము భావిస్తున్నట్టు తెలుస్తుంది. సో ఆయన వెంటనే ఎమ్మెల్సీ పదవి నుంచి తప్పించాలి. ఎమ్మెల్సీ పదవి నుంచి తప్పిస్తే కొంత పార్టీకి నష్టంగా ఉంటుంది, అండ్ పార్టీ నుంచి కూడా ఆయన పక్కన పెట్టాలి కొంతకాలం అని చెప్పేసి కూడా భావిస్తున్నట్టు తెలుస్తుంది. అయితే ఈ సమాచారం అఫీషియల్గా అనౌన్స్ అయినప్పటికీ కూడా రాజకీయ పరంగా ఇబ్బంది ఉంటుంది కాబట్టి, పార్టీ పరంగా ఇబ్బంది ఉంటుంది కాబట్టి, ఇది ఇలాగే కంటిన్యూ అయితే ఆ నియోజకవర్గానికి సంబంధించి కొంత అస్పష్టత ఉండే అవకాశం ఉంటుంది కాబట్టి, క్యాడర్ నిలబడదు కాబట్టి ఖచ్చితంగా ఆయన్ని కొంతకాలం పక్కన పెట్టాలి. That MLC పదవి నుంచి రాజీనామా చేయించాలని చెప్పేసి శ్రీకాకుళానికి చెందినటువంటి వైసీపీ నేతలు కానివ్వండి, కొంతమంది జగన్మోహన్ రెడ్డి దగ్గరికి ఈ సమాచారాన్ని తీసుకెళ్ళినట్టు తెలుస్తుంది. సో అఫీషియల్గా ఆయనకి ఆయన దువ్వాడ శ్రీనివాస్ రాజీనామా చేస్తారా, లేదంటే ఒకవేళ ఇవన్నీ అవాస్తవాలు, లేదు ఈ పార్టీకి రాజకీయాలకి ఇది సంబంధం లేదు, కేవలం ఇది ఆయన వ్యక్తిగత సమస్య, ఆయన కుటుంబానికి సంబంధించిన సమస్య కాబట్టి వాళ్ళు వాళ్ళు చూసుకుంటారు అనేది మాత్రం వదిలేస్తారు అనేది మాత్రం చూడాలి. కానీ టీడీపీకి మాత్రం ఇది ఒక అస్త్రంగా మారింది. టీడీపీ మీడియాకి మాత్రం ఇది ఒక అస్త్రంగా మారింది. వాళ్ళు మాత్రం ఎక్కువగా టార్గెట్ చేస్తూ దువ్వాడ శ్రీనివాస్ ఇలా చేశాడు, వైసీపీకి సంబంధించిన నేతలందరూ ఇలానే చేస్తున్నారని చెప్పేసి ఒక ముద్ర వేయడం వల్ల పార్టీకి నష్టం జరుగుతుంది కాబట్టి దీని మీద ఒక చర్య తీసుకోవాలని చెప్పేసి వైసీపీ పార్టీ కూడా భావిస్తుంది. దానికి సంబంధించి ఎలాంటి నిర్ణయం వస్తుంది అనేది మాత్రం చూడాల్సి ఉంది.